గద్వాల జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నందు గద్వాల మండల పరిధిలోని రేకులపల్లి గ్రామానికి చెందిన రైతులు వ్యవసాయ భూములు కోల్పోయిన వారికి ప్రభుత్వం తరపున నష్టపరిహారంగా ప్రభుత్వం అందించిన ఆర్థిక సహాయాన్ని ఎమ్మెల్యే బండ్ల కృష్ణ మోహన్ రెడ్డి అందించారు. 90 మంది రైతులు భూములు కోల్పోతే మొదటి విడతగా 46 మంది రైతులకు 5,40,00,000 రూపాయలు నష్టపరిహారం ప్రభుత్వం తరపున లబ్ధిదారులకు చెక్కులను అందించారు ఎమ్మెల్యే. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి సంవత్సరం వర్షాకాలం కృష్ణమ్మ వరదలతో రేకులపల్లి గ్రామంలో సమీపంలోని జెన్కో వద్ద 67 ఎకరాల వరకు రైతులు తమ భూములను కోల్పోవడం జరిగిందని, దాదాపుగా 90 మంది రైతులు తమ భూములను త్యాగం చేసి జెన్కోలో విద్యుత్ ఉత్పత్తికి సహకరించినందుకే నేడు ప్రజలకు నాణ్యతమైన కరెంటు సరఫరా కావడం జరుగుతోందని పేర్కొన్నారు.
జెన్కో మనకి అంటే గతంలో కొంత భూములు పోయి మళ్ళీ ఇప్పుడు కూడా 90 ఎకరాల పైన అంటే ప్రతి సంవత్సరము 3 లక్షల క్యూసెక్ల పైన వస్తే మన భూముల్లో నీళ్లు ముంపుకు గురవుతున్నామని ఒక 5-6 సంవత్సరాల క్రితం మనం అందరం కలిస్తే గతంలో 16 ఎకరాకి 8,000 16,000 రూపాయలు అప్పుడు నష్టపరిహారం ఇప్పించినాం. మళ్ళీ ఈసారి ప్రతి సంవత్సరం కృష్ణానది ఉధృతంగా రావడం, కృష్ణానదిలో 3 లక్షల క్యూసెక్ల పైన నీటి వరద రావడం వల్ల ప్రతి సంవత్సరం రైతులకు నష్టపోతున్నారనే ఉద్దేశంతోన జెన్కో సంబంధించిన అధికారులని చాలా సందర్భంలో కలిసి మీకు మనకి నష్టపరిహారం కావాలనే ఉద్దేశంతోన మన భూములు పంట వేసుకోలేకపోతున్నాం, ఆ పంటని మనం పండించుకోలేకపోతున్నాం, ప్రతిసారి పెట్టుబడులు పెట్టి ఆ పెట్టుబడులను నష్టపోతున్నాం అనే ఉద్దేశంతోన జెన్కో అధికారులతో మాట్లాడి మళ్ళీ ఇప్పుడు మనకి పూర్తి భూములు నష్టపరిహారంగా మళ్ళీ వాళ్ళకి నష్టపరిహారం రావాలనే ఉద్దేశంతోన వాళ్ళ నష్టపరిహారం కింద ఇవ్వడం జరిగింది. మళ్ళీ దానికి సంబంధించినది 90 మంది ఉండరు అనుకుంటా టోటల్ రైతులు. ఇప్పుడు 45 మందికి కొన్ని డబ్బులు వచ్చినాయి. మళ్ళీ ఇమీడియట్గా ఫస్ట్ వాళ్ళకి ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు 45 మంది వచ్చింది. మిగిలినది కూడా ఒక 15 నెలల లోపల మిగిలిన రైతులు కూడా ఇప్పించే బాధ్యత మా మీద ఉంటుంది. కోట్ల చిల్లర పేమెంట్ ఉంది. 5 కోట్ల రూపాయలు మీ భూములు నష్టపోయిన వారికి మళ్ళీ ఇప్పుడు చెక్కుల రూపాయలు ఇస్తున్నాం. మీకు అందరూ కూడా మన ప్రభుత్వం తరఫున మీకు ఎందుకంటే మీరు భూములు కోల్పోయినారు, మీరు మీ భూములు కోల్పోయినందుకే ఇంతమంది కరెంట్ ఇవ్వగలుగుతున్నాం. మీకు ఎంతో రుణపడి ఉన్నాం. ఎందుకంటే భూమి అనేది తల్లి, ఆ భూమి పోతుంటే ఎంత బాధ ఉంటుందో ఒక రైతుకే తెలుస్తుంది. మళ్ళీ రైతు కుటుంబాల పుట్టిన వారికి భూమి మీద ఎంత మక్కువ ఉంటుంది అనేది మనకందరికి తెలిసిన విషయమే. మన భూమి కోల్పోతున్నందుకు భూమికి నష్టపరిహారంగా ప్రభుత్వం ఇచ్చే 7,32,000 చిల్లర ఎకరానికి ప్రభుత్వం నష్టపరిహారం ఇస్తుంది. ఎందుకంటే ఆ 7 లక్షల్లో మనకు తక్కువనే. ఎందుకంటే ఇప్పుడు భూములు కొనాలంటే మనకి 7 లక్షలకి రావు, ప్రభుత్వం రేట్ ద్వారా ఇస్తుంది. మనం ఏడ కొన్నా 30 లక్షలు.